ఈరోజు మన సత్సంగంలో లక్ష్మీదేవిని బంధించిన అనంతాళ్వార్కథ తెలుసుకుందాం. ఎంత గొప్ప కథను ఈరోజు మనం తెలుసుకునే అదృష్టం పట్టిందో, మన అదృష్టం ఏమో చూడండి. మరి తిరుమలలో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని చెట్టుకు బంధించిన సంఘటన గురించి తెలుసుకుందామా? మరి పూర్వం తిరుమల ఆలయం చుట్టూ దట్టమైన అడవి ఉంటుంది. అది ఉండగానే అది ఉంటుంది కదా, అట్లాగే అర్చకులు ఉదయం కొండపైకి ఎక్కి స్వామివారికి పూజా కైంకర్యాలు నిర్వహించి తిరిగి చీకటి పడే లోపు కొండ కిందకి వచ్చేసేవాళ్ళు. ఆ రోజుల్లో తిరుమలలోనే ఉంటూ స్వామివారికి సేవ చేయడానికి ఎవరూ కూడా సాహసించేవాళ్ళు కాదట. ఎందుకంటే అడవిలాగా ఉండేది కదా. అందుకే ఆలయాన్ని కూడా సూర్యోదయం తర్వాతే తెరిచేవారట. ఆ సమయంలో రామానుజుల గారి కోరిక మేరకు అతడి శిష్యుడైన అనంతాళ్వార్ తన భార్యతో సహా తిరుమల కొండపైన నివసించటానికి ఒప్పుకున్నారు. చూసారా, ఎవ్వరూ ఉండని సమయంలో రామాజ రామానుజుల గారి కోరిక మేరకు అతడి శిష్యుడు అనంతాళ్వార్ గారు తన భార్యతో సహా తిరుమల కొండ మీద ఉండటానికి ఒప్పుకున్నారు. ఎంత మరి సాహసం అనండి, భక్తి అనండి, నమ్మకం అనండి, ఏమన్నా అనండి. ఈ విధంగా స్వామివారి ఆలయానికి వెనుక వైపు నివసించే అనంతాళ్వారు స్వామివారికి నిత్యం పూజలు చేయటానికి పూలు కావాలని భావించి ఆలయం వెనుక వైపు ఒక పూల తోట నిర్మించుకున్నారు. అనంతాళ్వార్ పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి ప్రతిరోజు స్వామివారికి సమర్పించేవారు. ఇక రామానుజ పుష్పవాటికలో అనేక రకాల పుష్పాలను పండించేవారు. అయితే స్వామివారు ఆ పూలమాలలకు ముగ్ధుడై తాను ధరించే పుష్పమాలలే ఇంత సుందరంగా ఉన్నాయి కదా, ఈ పుష్పాలు ఉండే పూల తోట ఇంకెంత బాగుంటుందో అని గ్రహించి ఒకరోజు రాత్రి అలివేలు మంగతో పాటుగా తోటకి వస్తాడు. ఇలా తోటలో స్వామివారు పూల సువాసనని చూస్తూ పూలని కోస్తూ అమ్మవారితో ఏకాంతంగా విహరించి సంతోషించాడు. అయితే మరుసటి రోజు ఉదయం స్వామివారి సేవకి పూల కోసం వచ్చిన అనంతాళ్వారు తోటలో కోసిన పూలను చూసి ఇక్కడ ఎవరో విహరించినట్టున్నారు, స్వామివారికి సమర్పించే పూల తోటలో ఇలాంటి చర్య ఏమిటి అని బాధపడ్డాడు. ఆ దొంగల్ని పట్టుకోవాలని భావించి రాత్రి సమయంలో కూడా ఆ తోటకి కాపలా ఉన్నాడు. కానీ స్వామివారు అనంతాళ్వార్ కన్నుగప్పి విహరిస్తూ ఉండేవాడు ఉండేవారు. ఇలా ఎనిమిది రోజులు జరుగుతూనే ఉంది. అంటే రేత్రిపూట ఆయన మేలుకుని ఉన్నా కూడా ఆయనకి ఎంత ఏముంది, అది పెద్ద గొప్ప ఏం కాదు. ఆయన కన్ను కప్పి ఆయన చేసే పని ఆయన చేసేవాడు. అనంతాళ్వారు దిగులు పడి స్వామివారి ఆలయానికి వెళ్ళి, స్వామి ఎవరో నా కన్ను కప్పి ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతోంది అని బాధపడుతూ స్వామివారిని ప్రార్థించాడు. అప్పుడు స్వామివారు తన భక్తుడి పుష్ప కైంకర్యాన్ని, ఆచార్య భక్తిని లోకానికి తెలియజేయాలని నిశ్చయించుకున్నారు స్వామి. ఇక అనంతాళ్వారు తొమ్మిదవ రోజు రాత్రి కూడా ఎవరో తెలుసుకోవటం కోసం తోటలో కాపు కాస్తుంటే ఒక పద పొద దగ్గర ఏదో శబ్దం వినిపించింది. అటుగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక జంట కనిపించింది. అప్పుడు అనంతాళ్వారు చూడటానికి రాజకుటుంబానికి చెందిన వాళ్ళలాగా ఉన్నారు అని తలచి, తన తోటలో పూలని నాశనం ఎందుకు చేస్తున్నారు, ఎవరు మీరు అంటూ వెళ్ళి వాళ్ళిద్దరినీ పట్టుకుంటే వాళ్ళిద్దరిలో స్వామివారు తప్పించుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే అమ్మవారు మాత్రం అతడి దగ్గర బందీగా ఉండిపోయింది. అప్పుడు అనంతాళ్వారు అమ్మవారిని ఆ తోటలో ఒక చెట్టు కట్టేసి పారిపోయిన అతడి కోసం వెతికాడు. అప్పుడు స్వామివారు ఆలయానికి అప్రదక్షిణగా పరిగెత్తుతూ అనంతాళ్వారికి దొరకకుండా మాయమైపోయారు. అప్పుడు అతడు ఎంతకి కనిపించకపోవటంతో తోటలోకి తిరిగి వచ్చి తెల్లవారుజామున ఎతుకుదామని నిద్రపోతాడు. ఇక మరుసటి రోజు ఉదయం అర్చకులు బంగారు వాకిలిని తెరిచి స్వామివారిని మేల్కొల్పారు. అయితే స్వామివారి వక్షస్థలం మీద అలివేలు మంగ బంగారు ప్రతిమ కనిపించలేదు. దాంతో ఆందోళన చెందారు మరి అర్చకులు. అప్పుడు స్వామివారు, అర్చకులారా, అమ్మవారు అనంతాళ్వారి తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి విడిపించి తీసుకొని రండి అంటూ పలికారు. ఆ పలకటంతో అర్చకులు తోటలోకి వెళ్ళారు. అక్కడున్న అనంతాళ్వారితో, ఎంతటి అదృష్టవంతుడవయ్యా, సాక్షాత్తు అమ్మవారిని బంధించిన పరమ భక్తుడివి అన్నారు. జరిగింది అర్థమై ఎంతటి అపరాధం చేశాను అని తలచి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి అమ్మవారిని ఒక పూల గంపలో ఆలయానికి తీసుకుని వచ్చారు. ఈ విధంగా అమ్మవారిని తీసుకువచ్చిన మరి ఎంత అదృష్టవంతుడు అయ్యా నువ్వు, సాక్షాత్తు అమ్మవారిని బంధించిన పరమభక్తుడివి అన్నారు. జరిగింది అర్థమై అంతటి అపరాధం చేశాను అని తలచి అమ్మవారిని అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసి అమ్మవారిని ఒక పూల గంపలో ఆలయానికి తీసుకుని వచ్చాడు. నీ కూతురుని పూలబొట్లో పెట్టి నాకు సమర్పిస్తున్నావు గనక నాకు కన్యాదాతవైన మామగారివి అని పలకటంతో అమ్మవారి బంగారు ప్రతిమై అమ్మవారు ఏమైంది, బంగారు ప్రతిమై తిరిగి స్వామివారి వక్షస్థలాన్ని చేరుకుంది. అది ఎంత గొప్ప కథ చూసారా. సర్వే జనా సుఖినో భవంతు.